సమ్మర్ వచ్చేసింది, ఎండలు పెరుగుతున్నాయి, చెమటలు పడుతున్నాయి, బేబీస్కి మసాజ్ చేయిస్తే మంచిదేనా? మసాజ్ అనేదండి సమ్మర్ కాదు, వింటర్ కాదు, రైనీ సీజన్, ఏ సీజన్లో అయినా చేయించవచ్చు. కాకపోతే సమ్మర్ వచ్చేసరికి ఏంటంటే ఇంకొంచెం ఎక్కువ జాగ్రత్తలు తీసుకోవాలి. నెంబర్ 1, మీరు వాడే ఆయిల్ ఎప్పుడైనా సరే మసాజ్ కోసం చాలా లైట్గా ఉండే ఆయిల్ని యూజ్ చేసుకోండి. మరీ థిక్గా ఉండే ఆయిల్స్, ఫర్ ఎగ్జాంపుల్ ఆవ నూనె లేకపోతే నువ్వు నూనె లాంటివి చాలా హార్డ్గా ఉంటాయి. వర్జిన్ కోకోనట్ ఆయిల్ లేదంటే నార్మల్ కోకోనట్ ఆయిల్ని యూజ్ చేసుకోండి. తలకి బాడీకి కూడా అదే ఆయిల్ యూజ్ చేయొచ్చు. సెకండ్లీ, మీరు వింటర్లో 20 మినిట్స్ మసాజ్ చేస్తే సమ్మర్లో దాన్ని హాఫ్ కట్ చేయండి, అంటే 10 మినిట్స్ చాలు. థర్డ్లీ, ఎండ ఎక్కువ ఎక్కకముందే ఆ వేడిలో కాకుండా కొంచెం ముందరగా అంటే 7-8 లోపల మసాజ్ చేస్తే మంచిది. దీనివల్ల బేబీకి మంచి నిద్ర పడుతుంది. దీనికంటే ముఖ్యంగా వాళ్ళ రక్త ప్రసరణ బాగా జరుగుతుంది. And it also improves their muscle tone. దానివల్ల వాళ్ళకి గ్రోత్ బాగుంటుంది. వాళ్ళ డెవలప్మెంటల్ మైల్ స్టోన్స్ అంటే కూర్చోవడం, నడవడం, ఎక్సెట్రా ఎక్సెట్రా ఇవన్నీ కూడా వాళ్ళు తొందరగా అచీవ్ చేయడానికి వీలవుతుంది.